నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు కావలి టీడీపీ కార్యాలయంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్వాతంత్ర్య పోరాటం చేసిన యోధుడు, స్వాతంత్ర్య ఉద్యమాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించడమే కాకుండా స్వాతంత్ర్యానికి స్ఫూర్తిగా నిలిచారు. నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్ర్యం ఇస్తాను అనే నినాదంతో దేశాన్ని జాగృతం చేశారన్నారు. ఆయన పోరాట పటిమకు నిదర్శనంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం అన్నారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జీవితం నాయకత్వానికి గొప్ప ఉదాహరణ అని, దీని నుండి మనం అనేక పాఠాలు నేర్చుకోవచ్చన్నారు. ఆయన క్రమశిక్షణ, నిస్వార్థ మరియు స్ఫూర్తిదాయకమైన నాయకుడన్నారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ని ఆదర్శంగా తీసుకోవాలని, మనం నమ్మిన దానికోసం అందరికీ ఉపయోగాపదేదానికోసం మనస్ఫూర్తిగా మన శాయశక్తుల ప్రయత్నించాలని, వెనకడుకు వెయ్యరాదని అన్నారు.
ఈ రోజున ఇద్దరు మహనీయుల యొక్క పుట్టినరోజు. ఒకటి యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు, రెండు సుభాష్ చంద్ర గారి పుట్టినరోజు. ఒకరు ప్రజాస్వామ్యవాదంలో ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారు. స్వాతంత్ర సమరంలో ఒక సైనికుడిగా భారతదేశం కోసం ఉద్యోగాన్ని కూడా వదిలిపెట్టి దేశ స్వతంత్రం కోసం నాటి ఉద్యమాల్లో పాల్గొని దేశానికి స్వతంత్రం రావాలంటే హింసావాదంలోనే పోవాలి, బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టాలి అని చెప్పి ఆజాద్ హింద్ ఫౌజ్ని స్థాపించి రెండో ప్రపంచ యుద్ధంలో అసూలు బాసినటువంటి వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారు. వారి ఆశయాలు ఈ దేశం కోసం ఎనలేని చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ సుభాష్ చంద్రబోస్ గారు. వారి జన్మ ఈ రోజుకి 137 సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా మనందరం కూడా భారతదేశ పౌరులుగా ఆయన్ని మనందరం కూడా కీర్తించుకోవాలని ఈ సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి జన్మదినాన్ని మనందరం కూడా జరుపుకుంటున్నందుకు ముఖ్యంగా యువత ఆయన ఆదర్శంగా తీసుకుని పయనించడం జరుగుతుంది. ఎప్పుడు కూడా నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిగా, పోరాటం చేసేటువంటి వ్యక్తిగా, ఒక హీరో అనగానే గుర్తొచ్చేటువంటి వ్యక్తి శ్రీ సుభాష్ చంద్రబోస్ గారు. అటువంటి మహనీయుని యొక్క పుట్టినరోజున ఈ రోజు మనందరం కూడా జరుపుకుంటున్నందుకు ఈ సందర్భంగా కావలి నియోజకవర్గం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Johar.